స్వగ్రామం బ్రాహ్మణ బ్రాహ్మణవెల్లంలో కొత్త స్కూల్ భవనం నిర్మిస్తామన్నారు మంత్రి కొమట్రెడ్డి వెంకటరెడ్డి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో శంకుస్థాపన చేయిస్తామని గ్రామంలోని పేదలకు రేషన్ కార్డులు ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు గ్రామంలో జరిగిన బడిబాట కార్యక్రమంలో పాల్గొని మంత్రి కొమట్రెడ్డి వెంకట్రెడ్డి విద్యార్థులకు పుస్తకాలు యూనిఫామ్స్ పంపిణీ చేశారు విద్యార్థులు చదువులో రాణించాలని సూచించారు &=అండి మీరు అడగాలి కొనాలాలి మినిస్టర్ అయినా మాత్రం గట్టి ఆర్గ్యునెంట్ చేయాలి మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటాయి అందుకనే మీ అందరూ కూడా అందరం అనుకుంటేనే సాధ్యం ఒక మినిస్టర్ ఒక కలెక్టర్ ఒక ఎమ్మెల్యే ఒక సర్పంచ్ ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రి అనుకుంటే అయ్యే పని కాదు ఇది అందుకని పిల్లలందరూ కూడా బాగా చదువుకోండి ఇక్కడ ఉన్న పేద వాళ్ళకు కూడా చెప్తున్నా రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు వస్తాయి త్వరలోనే ఐదు లక్షల రూపాయలతోని ప్రతి ఒక్కరు కూడా మన భావన వెళ్ళంలో ముఖ్యమంత్రి గారి కోట నా కోట ఎంపీ గారి కోట మన రాజగోపాల్ రెడ్డి పక్క ఎమ్మెల్యే అంటే మన కదా మా తమ్ముడే కదా ఆయన కూడా ఉంటది ఎన్ని ఇళ్ళైనా సరే మన బ్రాహ్మణం వెళ్ళి ఉన్న ప్రాజెక్టుతో పాటు ఆ రోజే పెద్ద కాలనీకి ముఖ్యమంత్రి వర్తో శంకుస్థాపన నేర్పించుకున్నాం తప్పకుండా మన బ్రాహ్మణం వెళ్ళి ఉన్న స్కూల్ అంటే అందరు వచ్చే స్కూల్ చూసుకోవాలి మన స్కూల్